ఈ వీడియోలో మనం శ్రీ చిద్గదానంద స్వామి వారి జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే sri jnana yoga channel ద్వారా ఇప్పటి వరకు మనం ఎంతోమంది మహాత్ముల జీవిత విషయాలను తెలుసుకున్నాం. ఇంకా మున్ముందు వందల మంది మహాత్ముల జీవిత చరిత్రలను కూడా sri jnana yoga channel ద్వారా మనమందరం కూడా తెలుసుకోబోతున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్వామి జీవిత విషయానికి వస్తే బాల్యం నుండి ఆధ్యాత్మిక మార్గంలోనే జీవితాన్ని సాగించి సద్గురు సేవ, నిరంతర సాధనలతో బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది తాము తరించి ఇతరులను తరింపజేయడానికి ఉద్యమించిన ఒక మహత్తరమైన మనిషి చిద్గదానంద స్వామివారు. ఆయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వెంకటరెడ్డి. రాయలసీమలో కడప జిల్లా ప్రొద్దుటూరు తాలూకా చిన్నరాజుపల్లెకు చెందిన రుక్కు గురవారెడ్డి, నాగమ్మ అనే పుణ్య దంపతులకు శ్రీ వెంకటేశ్వర స్వామివారి వరప్రసాదంగా మార్చి ముప్పై పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జన్మించారు శ్రీ వెంకటరెడ్డి గారు. వెంక తన ఏడవ ఏటనే యోగాలో పట్టు సాధించి కేచరి, భూచరి ముద్రలను అభ్యసించేవారు. పూనా హఠయోగ ఆశ్రమాన్ని చేరుకొని ఒక ఏడాది యోగాభ్యాసం చేశారు. తర్వాత పండరి, రాయచూరు, అనంతపురం, యాడికి ఇలా చాలా ప్రాంతాలు తిరిగి తిరిగి చీమల వాగుపల్లె అనే ఊరికి చేరుకున్నారు. అక్కడ ఒక వేదాంతి వద్ద సీతారామాంజనేయం వంట పట్టించుకొని పదకొండవ ఏట బొమ్మేపల్లి సుబ్బదాసు అనే సిద్ధ పురుషుణ్ణి ఆశ్రయించారు. తారక సంఖ్య, అమనస్క యోగం అటువంటి వాటిని నేర్చుకుని వస్తే అచల పూర్ణయోగం బోధిస్తానని సుబ్బదాసు చెప్పడంతో పన్నెండవ ఏట లంకమల పర్వతం పైన ధ్యాన సాధన చేసి స్వరశాస్త్రాన్ని కూడా నేర్చుకున్నారు. పదైదవ ఏట కమలాపురం తాలూకా నాగేశ్వర పర్వతాగ్రంపై ఒక ఏడాది తపస్సు చేశారు. పద్దెనిమిదవ ఏట తిరుమల బావాజీ మఠంలో రెండేళ్లు మతత్రయ సారాన్ని గ్రహించారు. అనంతరం వీరాంజనేయ క్షేత్రాలు చుట్టి ఇరవై ఎనిమిదవ ఏట స్వగ్రామమైన చిన్నరావిపల్లెకు చేరి అక్కడ వచ్చిన బ్రహ్మానంద మహర్షిని సందర్శించి ఆయన అనుగ్రహానికి పాత్రుడై ఆయనకు శిష్యుడిగా మారిపోయారు.
తన శిష్యుణ్ణి అనేక విధాలుగా పరీక్షించిన బ్రహ్మానంద మహర్షి వెంకటరెడ్డికి దీక్షతో పాటు చిద్గదానందుడు అనే దీక్షానామాన్ని ప్రసాదించారు. పన్నెండేళ్ల పాటు చిద్గదానందుడు అనంతపురం జిల్లా పోతులకుంటలో గురువు బ్రహ్మానంద మహర్షి ప్రస్థానత్రయ ఆశ్రమ భూములను స్వయంగా దున్నుతూ గురువును సేవించాడు. అనంతరం దేశ సంచారం చేసి మోహనగిరిపై భైరవస్వామి ఆలయంలో ఆరు నెలలు తపస్సు చేసి హిందూపురం తాలూకా గోరంట్లలో తన గురువు స్థాపించిన అద్వైత ఆశ్రమానికి తిరిగి వచ్చారు. ఆయుర్వేదం నేర్చి ఔషధాలు తయారు చేసి ఎందరో రోగులకు ఉచితంగా వైద్య సేవలను అందించి ఆరోగ్యాన్ని, సంతోషాన్ని ప్రజలకు అందించేవారు. నాలుగేళ్ల తర్వాత చిద్గదానందులు కదిరి తాలూకా తుమ్మలామల దుర్గం వెళ్ళి ఆరు నెలలు నిరాహారంగా కఠోర తపస్సు చేశారు. అక్కడ భవనాసి ఆశ్రమాన్ని కూడా ఆయన స్థాపించారు. రాయలసీమ కరువు కాలంలో ఆశ్రమంలో ఆరు మాసాల పాటు విరివిగా అన్నదానాలు చేయించారు. కొత్త చెరువు సమీపంలో నాగుల కనుమలో ఆనందాశ్రమం అనే ఒక ఆశ్రమాన్ని కూడా స్థాపించారు. తన యాభై రెండవ ఏట పంతొమ్మిది వందల ముప్పై ఆరులో స్వామి బలిఘట్టం వచ్చి త్రిశూల పర్వతంపై పన్నెండు రోజుల పాటు లోకశాంతి కోసం దీక్ష వహించారు. మన్యం అటవీ ప్రాంత ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కల్పించడానికి బ్రహ్మానంద ఆశ్రమాన్ని స్థాపించారు. ఇలా పది ఆశ్రమాలు స్థాపించిన స్వామి తిరిగి బలిఘట్టం చేరి సౌమ్య సంవత్సరం ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి చాతుర్మాస్య దీక్ష వహించి శిష్యులకు, భక్తులకు ప్రస్థానత్రయాన్ని గురించి బోధించారు. ఆయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జూలై ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటలకు జీవ సమాధి చెందారు. ఇప్పటికీ దాదాపు ఐదు వేల ఆధ్యాత్మిక కుటుంబాలకు శ్రీ చిద్గదానందుల వారు ఆరాధ్య దైవంలా, గురుదేవుల్లాగా కొలవబడుతూ ఉన్నారు. ఇది శ్రీ స్వామివారి జీవితంలోని కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించిన సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. శ్రీ జ్ఞానయోగ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదేవ్. అందరికీ నమస్కారం.